ఎట్లా స్టార్ట్ చేశారు ఏంది?
కొంచెం వెనక్కి వెళ్ళిపోండి.
మేము గత 25 సంవత్సరాల నుంచి ఈ Vinayaka Chavithi చేస్తున్నాము. పెద్దలు చెప్పినట్టు శ్రీకాంత్ అన్న, మా వెంకటేశ్వర్లు బాబాయి, మా చిన్న వెంకటేశ్వర్లు వీళ్ళు చెప్పినట్టు ఈ 25 ఏళ్ల ముందు ఎంతో కష్టం ఉంది. ప్రతి ఒక్కరు 25వ సంవత్సరం అంటే అరే వీళ్ళు 25 సంవత్సరాలు చేశారు అనుకుంటున్నారు. కానీ ఈ 25 సంవత్సరం ముందు, ఆ ముందు 1వ సంవత్సరం నుంచి 25వ సంవత్సరం వరకు ఆ కష్టాలు అనేవి ఏందనేది మాకు తెలుసు. సామాన్యంగా ఒక విగ్రహాన్ని పెట్టి పూజ కార్యక్రమాలు చేయాలంటే చిన్న పని కాదు. దానికి ఒక కమిటీ, ఆ కమిటీలో ఉండేవాళ్ళు వాళ్ళ సహకారం లేనిదే మనం చేయలేం. దాతలు ఇస్తారు, దాతలు ఎవరైనా ఇస్తారు, 5,000 కాదు, 10,000 కాదు, 25,000 అయినా ఇస్తారు. కానీ కమిటీలో ఉండే సభ్యులు కరెక్ట్గా ఉంటేనే ఆ ప్రోగ్రాం సక్సెస్ అవుద్ది. కాబట్టి దాతలను కూడా మనం తీసుకోవాలి, మెయిన్ దాతలను తీసుకోవాలి. కానీ కమిటీ సభ్యులు అనేవాళ్ళు కార్యక్రమానికి వెన్నెముక లాంటి వాళ్ళు. అలాగే 25వ సంవత్సరము అత్యంత వైభవంగా మేము చేస్తున్నామంటే దానికి దాతల సహకారం కూడా ఉంది. ఒక్కొక్కరు 50,000, 1,00,000 రూపాయలు, 60,000 అట్లా ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. తక్కువ ఇచ్చిన వాళ్ళని కించపరచడం కాదు, కాకపోతే వాళ్ళు ఒక అమౌంట్ ఇచ్చారు కాబట్టి వాళ్ళ గౌరవప్రదంగా మేము సత్కరించుకోవడం జరుగుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ 25 ఏళ్ళు, 25 అనేది ఒక సంఖ్య మాత్రమే కాదు, 20 అనేది ఎంతోమంది కృషి ఉంది. కొత్త వాళ్ళు వచ్చున్నారు, కొత్త వాళ్ళు వచ్చారే కానీ పాత వాళ్ళు వెళ్ళిపోయింది మన కమిటీలో లేదు. ఎందుకంటే కమిటీలో ఉండేవాళ్ళు ఆ విధంగా పిల్లల్ని దగ్గరకు తీసుకోవడం కానీ, వాళ్ళకి ఏదైనా సమస్యలు వస్తే తీర్చడం కానీ, వాళ్ళకి చేయాల్సిన పనులు ఉంటే ఏదైనా చేస్తున్నారు కాబట్టి ఈరోజు పెద్దలను వదలకుండా వాళ్ళు మన వెంట ఉంటున్నారు.
నిద్రపోయింది.
నెక్స్ట్
చాలా బాగా చెప్పావు. ఏదైనా గుర్తుండిపోయే సందర్భాలు చెప్పాబా 25 ఏళ్లలో రాత్రులు కానీ పొగులు కానీ అసలు మీరు కామెడీగా అయినా సీరియస్గా అయినా బాగా గుర్తుండిపోయే సన్నివేశాలు.
ఆ గుర్తుండిపోయే సందర్భాలంటే ఒకసారి మేమంతా టీకి పోయాం.
కానీ కానీ
మాగుంట
కానీ అట్టే చెప్పలేదు, నవ్వినా పర్వాలేదు.
లేఅవుట్లో టీకి పోయాము. ఇట్లా సరదాగా రోడ్ల మీద అరుసు, బాబు నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాల.
ఇది గురించే ఉంటుందా?
చెప్పే బాబాయ్, బూతులు లేకుండా నవ్వినా పర్వాలే చెప్పే.
వెళ్తున్నాము. అట్లాగే మనం ఇంకా Vinayakachaviti అంటే చెప్పబడలేదు, ఎన్నో సరదాలు ఉంటాయి, ఎంతో అరుచుకుంటుంటాము, ఒకరి మీద ఒకరు పడుతుంటాము. అదేవిధంగా రోడ్లో పోతున్నప్పుడు అరుచుకుంటా పోతున్నప్పుడు సిఐ చూశారు. సిఐ చూసి అప్పుడు మేము రోడ్ క్రాస్ చేసి కూడా వెళ్ళిపోయాం. అప్పుడు ఏంటంటే ఆ సునీల్ బావ నేను వెళ్ళిపోయాం, టీకి వెళ్ళాము. ఆ సిఐ ఏంటంటే మాతో పాటు వచ్చారు కదా, మా స్నేహితులు ఉంటారు కదా కమిటీ సభ్యులు, వాళ్ళని పట్టుకొని అప్పుడు నేను ఎల్లో టీ షర్ట్ వేసుకో ఉన్నాను. బాబు మీతో నాకు అవసరం లేదు, ఆ ఎల్లో టీ షర్టుని తీసుకొచ్చి పెడితే మిమ్మల్ని వదిలేస్తాను
అసలు సిఐకి నీ మీద టార్గెట్ ఎందుకు వచ్చింది?
అంటే అలివి కాకుండా అరిచింది మనమే ఆడ.
ఆయన చూసాడా?
ఆయన చూశాడు, చూసి ఇంతమంది ఉండంగా కనీసం 10-15 మంది పోయాం, కానీ ఆయన ఎల్లో టీ షర్ట్ ఒకటే కావాలని పర్టికులర్గా అడిగేసరికి మనం పోయి వెంకటరమణ హోటల్ పక్కన కూర్చున్నాం. ఏంటంటే పరిస్థితులు, ఆఖరికి బండి కూడా వదిలేసా, బండి పోతే పోయింది. మా స్నేహితుల్ని పక్కన ఉండే వాళ్ళని ఒక 10 రూపాయలు ఉంటే ఏంటి ఆటోలో వెళ్ళిపోతాను నేను అనే స్థితికి వచ్చేసాను. సరే నిదానంగా సిఐ గారు కూడా తెలుసుకొని ఈడట్టా మనకు దొరికేటట్లే ఈ పిల్లకాయలతో మనకి ఎందుకని వదిలేయడం జరిగింది.
భయపడుతుంది అని బాబు ఏమో.
భయపడకపోతే ఈ పాటికి నేను సెంట్రల్ జైల్లో 25వ సంవత్సరం మీరు చేసుకునేవాళ్ళు, నేను జైల్లో ఉండేవాడిని.
లాఠీ దోపేస్తారు.
అది అట్లా జరిగింది. అదొక గుర్తుండిపోయే సన్నివేశం.
ఇంకా బాబాయ్ ఇంకా
ఇంకా అంటే చాలా ఉన్నాయి.
ఈ సంవత్సరమే జరిగినాయి చెప్పు కొన్ని.
లైటింగ్ గురించి చెప్పరా.
ముందుగా నువ్వు మాట్లాడు.
చెప్పరా.
లైటింగ్ ఏమని చెప్పాలా?
చౌకర్లు మనం ఏ విధంగా నాటినాము, ఏ విధంగా చేసినాము,
అన్న, బయట సెంటర్లో అందరు Vinayaka Chavithi చేస్తూ
గత అనుభవాలు.
గత
ఉంటారు.
అది నెక్స్ట్
అనుభవాలు.
వాళ్ళకి లేని యూనిటీ ఇక్కడ ఎలా ఉంది మీకు యూనిటీ?
ఎపిసోడ్ వస్తుంది అది.
అది అడుగురా. రికార్డ్ అవ్వదు కదా.
రీజన్ ఏంటి? మీకు ఎలా సాధ్యం అవుతుందో ఒకే యూనిటీ 25 ఇయర్స్ నుంచి ఆ యూనిటీ ఎలా మీకు?
ఒక యూనిటీ రన్ అవ్వాలంటే ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి. రే ఇప్పుడు ఒకరికి ఒక పని చెప్తే రే ఈడు చేస్తాడు ఇబ్బంది లేదు అనే నమ్మకం మనకు ఉండాలి ముందు. అలా ఉంటేనే ఎవరికి చెప్పిన వాళ్ళ పని సక్రమంగా జరగద్ది, ప్లస్ మనం చేయాలనుకున్న పనులు కరెక్ట్గా కూడా జరుగుతాయి. మన మీద ముందు మనకు నమ్మకం ఉండాలి. అది
ఇంకోటి అదే, ఇప్పుడు ఒకరు ఒక మాట చెప్తే ఆ మాట మీద పోయేటట్టు ఉండాలి. మీకు
ఆ మాట మీద పోవాలి, ఆ మాట మీద పోవాలి. ఇప్పుడు కమిటీ అంటే ఒకరి ఇద్దరితో ఏర్పడేది కమిటీ కాదు. కనీసం 10 మంది పైన లేదా 15 మంది పైన ఉంటేనే దాన్ని కమిటీ అంటారు. ఒక Vinayaka Chavithi చేయాలంటే ఒకరి ఇద్దరితో అయ్యేది కాదు ఇది. 15 మంది పైన ఉంటేనే అది కమిటీ అంటారు. ఆ కమిటీలో ఒక నాయకుడు అనేవాడు ఉంటాడు. ఆ నాయకుడు ఎట్లా చెప్తే అట్లా చేస్తేనే మనం అనుకున్న పనులు, మనం అనుకున్న ప్రోగ్రాములు, మనం అనుకున్న డెకరేషన్లు కానీ ఊరేగింపు కానీ ఎటువంటి గొడవలు లేకుండా జరుగుతాయి. 25 ఏళ్ళ నుంచి ఎటువంటి సమస్య లేకుండా చిన్న సమస్యలు వస్తుంటాయి, పోతుంటాయి. వాడేదో అన్నాడని వీడేదో అన్నాడని అవి సమస్యలు వస్తుంటాయి. అవి చిన్న చిన్నవి పట్టించుకోకూడదు. ఆ విధంగా పట్టించుకోకుండా ధైర్యంగా ముందుకు సాగుతున్నాం కాబట్టి ఈ రోజుకి ఒక గొడవ లేకుండా, ఒక మనస్పర్ధ లేకుండా, ఒకరిని ఏమనకుండా బొమ్మ నిమజ్జనానికి రేపు మేము సన్నద్ధం అవుతున్నాం. గత 24 సంవత్సరాల నుంచి అందరూ యూనిటీగా ఉన్నాం కాబట్టి ఈ 25వ సంవత్సరంలోకి అడుగు పెట్టగలిగాం. అది దానివల్ల ఆ యూనిటీ అనేది కరెక్ట్గా ఉంది కాబట్టే 25వ సంవత్సరంలోకి అడుగుపెట్టి దిగ్విజయంగా రేపు అనగా 2/9/2025 అంగరంగ వైభవంగా బాణసంచాలతో స్వామివారిని అత్యంత వైభవంగా తీసుకెళ్లాలని కమిటీ నిర్ణయించుకుంది. ఆ విధంగానే ఒకరి మాట మీదే పోవాలని మేము నిర్ణయించుకున్నాం.
గొడవలు ఏం రావు బాబాయ్ మీకు మామూలుగా? ఇప్పుడు కొత్తగా మేము కొత్తగా ఎంటర్ అయిన మామూలుగా ఫస్ట్ నుంచి ఉండేది మీరు కాబట్టి మామూలుగా 25 ఏళ్ళు చేయడం అంటే మనస్పర్ధలు గొడవలు వస్తూ ఉంటాయి. అవి ఎట్లా సర్దుకుపోయేటి, ఎట్లా అసలు ఎట్లా చేసుకునేవాళ్ళు?
మనస్పర్ధలు అనేవి కొత్తోడు వచ్చినప్పుడు వాడు అలవాటు పడే తత్వం తక్కువ ఉంటుంది. ఏంటంటే 20 ఏళ్ళు ఉండేవాడి మనస్తత్వం ఈరోజు వచ్చిన మనస్తత్వం చాలా తేడా ఉంటుంది. వాడికి మనం సర్ది చెప్పుకునే దాంట్లో వాడు సర్దుకుపోయే దాంట్లో ఉంటుంది ఏందనేది. దాన్ని బట్టి వాడు సర్దుకుపోతే మనకి ఇబ్బంది లేదు, లేదంటే వాడు సర్దుకుపోయేటట్టు మనం చెప్పాలి. ఏంటంటే మనకు అనుభవం ఉంది, వాడికి అనుభవం లేదు, వాడిని మనం మార్చుకోవాలి. రే ఇట్లా చేయకూడదురా, ఇట్లా చేయాలిరా, వాళ్ళని ఇట్ట అనకూడదురా, వాళ్ళని ఇట్ట అనాలిరా, జాగ్రత్తగా ఉండాలి, అవి మనమే చెప్పాలి. మన కమిటీలో చేరి ఒక్కొక్కరు పై స్థాయికి వెళ్ళారా కానీ ఎవరు చెడిపోయినట్టు ఈ 24 ఏళ్లలో చరిత్రలో లేదు. దేవుణ్ణి నమ్ముకున్నవాడు ఎప్పుడు చెడిపోలేదు. ఏంటంటే కమిటీ ఆ విధంగా వాళ్ళని తీర్చిదిద్దింది. రే అంతెందుకు, ఇప్పుడుండే వాళ్ళల్లో చాలామంది పై స్థాయిలో ఉన్నారు. ఇక్కడ చేరినప్పుడు ఆ 9th class, 7th class, 8th class ఉన్నోళ్ళు ఈరోజు ఆ దేవుణ్ణి నమ్ముకొని వాళ్ళ కష్టాన్ని నమ్ముకొని ఈరోజు ఒక్కొక్కరు లక్షల్లో సంపాదించే వాళ్ళు కూడా మా కమిటీలో ఉన్నారు.
ఈ మామూలుగా ఎంత ఖర్చు అవుతుంది?
అంతా గణనాథుడు
అంతా గణనాథుడి దయ, మనమే లేదు, నిమిత్త మాత్రంలో మాత్రమే.
మాత్రమే.
మనం ఏంటంటే పని చేసుకుంటా పోవాల్సిందే. Vinayaka Chaviti చేసేయాలంటే అప్పటికప్పుడు తీసుకునే నిర్ణయం కాదు. 2-3 నెలల నుంచి దానికి ఒక ప్రక్రియ వేసి అందరినీ పిలిపించుకొని ఎట్లా చేయాలి, ఏంది, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎవరిని మనం పట్టుకుంటే మనకు డబ్బులు వస్తాయి, ప్రోగ్రామ్స్ ఎవరికి ఇవ్వాలి, ఎవరితో మాట్లాడాలి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఒక 2-3 నెలల నుంచి ఆ వినాయక చవితిని మనం చేయాల్సి ఉంటుంది. అట్లా చేస్తేనే మనకి రావాల్సిన ఫండ్స్ కానీ చేయాల్సిన కార్యక్రమాలు కానీ కరెక్ట్గా జరుగుతాయి.
ఈ సంవత్సరం ఒక టెంపుల్ సెట్ లాగా వేశారు కదా, ఇది దాని గురించి చెప్పండి బాబు.
ఈసారి ఏంటంటే
ఎట్లా అనుకున్నారు, ఎప్పుడు అనుకున్నారు,
పోయినసారి కూడా వేసాము, కాకపోతే ఇంత పెద్ద సెట్టింగ్ చేయలే. కాకపోతే ఈసారి ఏంటంటే 24వ సంవత్సరం పూర్తయి 25వ సంవత్సరంలోకి అడుగు పెట్టాము కాబట్టి ఒక దేవాలయంలాగా స్వామివారు దేవాలయంలో ఉండాలనే ఉద్దేశంతో ఈ భారీ సెట్టుని వేయడం జరిగింది. భక్తులు కూడా లోపలికి వెళ్ళేటప్పుడు అరే మనం దేవాలయంలోకి వెళ్తున్నాము, చాలా జాగ్రత్తగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి, భక్తితో వెళ్ళాలి అనే ఒక ధైర్యం నింపాలనే ఉద్దేశంతో ఈ సెట్ వేయడం జరిగింది.
ఖర్చులు ఇంతకుముందు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయి బాబు? ఎంతతో స్టార్ట్ అయ్యారు, ఇప్పుడు ఎంత ఖర్చు పెడుతున్నారు?
మేము ఫస్ట్ స్టార్ట్ అయింది 5,000 10,000కి మించి మా దగ్గర డబ్బులు లేవు. ఏంటంటే అందరూ అప్పుడు చదువుకునేవాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, పోయి ఎవరినైనా దాతలు పట్టుకొని వాళ్ళ దగ్గర 5 వాళ్ళ దగ్గర 10 అట్లా చేసుకునే వాళ్ళము. కానీ అదే మమ్మల్ని ఈరోజు అట్లా దాతల్ని ఈ రోజుకి వదలకుండా వాళ్ళని నమ్ముకొని ఉన్నాం కాబట్టి వాళ్ళు వేరే వాళ్ళకి ఇవ్వకుండా, అరే మన పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏ రోజుకైనా మన దగ్గరకు వస్తారు, వాళ్ళకి మనం సహాయం చేయకపోతే ఇంకెవరు సహాయం చేస్తారు అని వాళ్ళు వాళ్ళ మనసులో ఉంది కాబట్టి మనం ఎప్పుడు పోయినా ఇంతకుముందు ఇచ్చిన దానికి ఇప్పుడు ఇచ్చేదానికి చాలా తేడా ఉంది. సంవత్సరం సంవత్సరం పెంచుతూ పోతున్నారు కానీ ఎవరు మాకు తగ్గించట్లేదు. ప్రోగ్రామ్స్ కానీ అన్నదానాలు కానీ చేయాల్సిన కార్యక్రమాలు కానీ అన్నీ పెరుగుతూనే ఉన్నాయి కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వడం కానీ అరే డబ్బులు లేవు అనే భావన మాలో లేదు.
కమిటీలో ఫండ్ రైజింగ్ ఎలా ఉంటుంది బాబాయ్? అంటే అందరూ మధ్యతరగతి కుటుంబాలే, వీళ్ళందరూ గ్యాదర్ అయ్యి ఇంత భారీగా చేయడం అంటే ఆ కమిటీలో ఆ కమిట్మెంట్ ఎలా ఉంటుంది? మీరు
అదే చెప్పాను కదా, కమిటీలో ఏంటంటే ఒక నాయకుడు అనేవాడు ఉంటాడు. ఆ నాయకుడు ఏంటంటే చాయిస్ వదిలేస్తాడు, వాళ్ళకే బలవంత పెట్టరు. ఇప్పుడు మీరు 10,000 ఇవ్వాల్సిందే, 5,000 ఇవ్వాల్సిందే అట్లా బలవంతం పెట్టేది ఉండదు. నీ స్తోమత ఏంటి, నువ్వు ఎంత ఇవ్వగలవు, 2,000, 3,000, 5,000, 1,00,000, 1.5 లక్ష, 2 లక్షలు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు కమిటీలో. అట్లా చూసుకొని కమిటీ సర్దుబాటు చేసుకుంటూ పోతుంది. కమిటీ సన్నివేశాలంటే ఒకసారి స్టార్టింగ్లో మేము చేసేటప్పుడు ఒక 2-3 ఏళ్ళు అనుకుంటాను, ఆ రెండో సంవత్సరం మూడో సంవత్సరం ఆ చేసేటప్పుడు ఏమైందంటే మాకు దాని గురించి అవగాహన లేదు. అవగాహన లేకపోయేసరికి బొమ్మ పైన ఆర్చిని పోల్తో ఐరన్తో కట్టారు. అదేంటంటే మెయిన్ వైర్లకు తగలడం వల్ల నిప్పు రవ్వలు రేగాయి. పూజారితోటి మీ సంభావన వద్దు, మీరు వద్దు అని చెప్పి ఆయన పరిగెత్తడం జరిగింది. అప్పటి నుంచి దూకేశాడు అవతలకి. అప్పటి నుంచి ఆ స్వామి మాకు రావట్లేదు.
అది
మా సెంటర్ పేరు చెప్తే భయపడతాడు.
ఎందువల్ల బాబు అసలు?
చిన్న పెద్ద అందరూ కలిసి వచ్చి ఆడవాళ్ళు మగవాళ్ళు డబ్బులు వేలంపాట వేయడం జరుగుతుంది ఈ సంవత్సరం కూడా. అలాగే లడ్డు వేలంపాట కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి, అంతేకాకుండా ఈసారి కంటే కూడా పోయినసారి కంటే కూడా ఈసారి ఎన్నో కార్యక్రమాలను పెంచడం జరిగింది. ఊరేగింపు రోజు ఆ కార్యక్రమాలు ఎట్లా చేయాలనేది ఏందనేది కమిటీ ఆల్రెడీ నిర్ణయించింది. దాని ప్రకారమే వాళ్ళు ఇచ్చే టైం టేబుల్ ప్రకారమే మేము పోవడం జరుగుతుంది. భారీ ఎత్తున బాణసంచాలతో వివిధ రకాలైనటువంటి ప్రోగ్రామ్స్తో స్వామివారిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈసారి అన్నీ చూసుకోమని వీడికి లోకేష్కి అప్పచెప్పింది కమిటీ. అంటే ప్రతి ఒక్కటి కర్రల కాడ నుంచి కానీ ఏదన్నా చెయ్యాలన్నా చందాలన్నా మొత్తం వాడికి అప్పచెప్పింది. వాడికి ఇయ్యడం ఎంత తప్పో తర్వాత మేము చాలా ఈ రోజుకి మేము బాధపడతానే ఉన్నాం.
ఈ రోజు తెలిసింది మాకు.
ఎందుకంటే కమిటీ ఒకసారి ఒకరి చేతికి అప్పగించిన తర్వాత మళ్ళీ మార్చే పరిస్థితి ఉండదు.
టైం 3:30.
సరే ఇచ్చారు కదా మనకి ఏదో లబ్ధి చెందదులే అనే ఉద్దేశంతో మనం ఉన్నాము. 1 గంటకు లేపుతాడండి నైటు, లేపి నడి రోడ్లో పెయింట్ వేయాలంటాడు. ఇప్పుడు ఈ పెయింట్ అదే 1 గంటకి లేపి ఎవడైనా మనిషి అన్నోడు ఎవడైనా 1 గంటకు పెయింట్ వేసేవాడు ఉన్నాడా? సరే దాని గురించి వదిలేయండి. ఎవడో గోడ కడితే ఆ గోడకు పోయి దేవుడికి సంబంధించిన మన వేస్తారు కదా, రెడ్ బ్లూ వేస్తారు కదా రంగులు, రంగనాథ స్వామి గుడికి వేసినట్టు వేయమంటాడు.
రంగులు రంగనాథ స్వామి గుడికి వేసినట్టు
అది పండగ అయిపోయిందంటే ఎవరు నెత్తిన పడద్దో తెలియదు, దానికి అంత సోకు అవసరమా? సరే అంతటితో పోయిందిలే అని అనుకుంటే కర్ర నిలుపు రోజు జెండా తెస్తా జెండా తెస్తా అని ఎగురుకున్నాడు.
అనుకుంటే
మేము కర్ర పూజ అనుకుంటే ఓ 10 అడుగుల్లో కట్టి మామూలుగా కొన్ని పూలు కట్టి అట్లా చేస్తారనుకున్నాము. వీడు తేవడమే 24 అడుగుల కర్ర తీసుకురాడంటే మాకు అర్థం కాలేదు అసలు ఏం చేయాలనుకుంటున్నాడు, ఈ రీతిని ఎక్కడికి తీసుకుపోవాలి, ఏ సెంటర్కి తీసుకుపోవాలనుకుంటున్నాడో అర్థం కాలేదు.
వాస్తవం.
అదేమంటే వాస్తవం అంటాడు, అది కాకపోతే అబ్బా అంటాడు. సరే అయింది ఏదో అయింది. 24 అడుగుల కర్రని ఎక్కడెక్కడి నుంచో నీళ్లు తీసుకొచ్చి కాశీ, ప్రయాగ, ఆ పెన్నా నది, కృష్ణా నది ఇవన్నీ నీళ్ళు తీసుకొచ్చి దాన్ని శుద్ధి చేసి సరే నిలబెట్టాము.
వాస్తవం.
అదంతా వాస్తవమే, అదేమి అబద్ధం కాదు, అదంతా వాస్తవమే. సరే ఇంతటితో అయిపోయిందిలే అనుకుంటే మాకు తెలియకుండా గుంటూరులో జెండాని బుక్ చేసి ఆ జెండా కూడా 15కి 10 అంటే 2 ఆటోలు కప్పుకోవచ్చు వర్షం పడకుండా, అట్లాంటి జెండా తీసుకొచ్చి మాకు అన్నీ ఎన్ని సమస్యలు వచ్చినా నేనున్నానని ముందుకు వచ్చే మా నారాయణ మామ ఉన్నాడు. ఏ సమస్య వచ్చినా రే నేను చూసుకుంటాను, నేనున్నాను, ఆయన్ని పిలిపించి ఈ జెండా ఎట్టగట్టాలని చెప్తే ఆయన మేము అందరిని మామ అట్లా పిలుస్తాము.
నేరుగా ఆయన కాదు.
ఆయన నుండి సరేరా మనం ఒక 10 అడుగుల్లో 20 అడుగుల్లో కడదామని చెప్తే వీడేం చేశాడంటే 24 అడుగుల కర్రకి ఇంకొక 24 యాడ్ చేసి ఆ 24 పైన మళ్ళీ ఇంకో 15 అడుగులు పెట్టి మాకు మనశ్శాంతి లేకుండా చేసి ఈరోజు ఓట్లు అడగడానికి వస్తున్నాడే ఈడు, ఎంతవరకు న్యాయం అని అడుగుతా ఉన్నాను అధ్యక్ష వీడిని నేను ఈరోజు. అదేవిధంగా జెండా కట్టించి అది చూస్తే ఎప్పుడు ఎవరి మీద పడిపోద్దో తెలియదు. ఈరోజు పాట కచేరీ
24, 20, 15.
జరిగితే మా దృష్టి అంతా దాని మీదే మళ్ళింది. ఏంటంటే దాని కింద జనం ఉన్నారు, పడితే కమిటీకి చెడ్డ పేరు, పోలీసులు వచ్చి మొత్తాన్ని లోపల పెట్టేస్తారు.
అదేం కాదులే బాబు.
అదేం కాదని చెప్తానే ఉన్నాడు స్టార్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి
అది చూస్తే అట్టు ఒకద్ది ఇట్టు ఒకద్ది, ఎవరి మీద పడుతుందో తెలియదు. సరే మొత్తాన్ని కట్టించేసాము. ప్రతి పనికి వాడు నిలబడి నాకు దేవుడు ఉన్నాడు, మీరు సహాయం చేయండి చాలు, ప్రతి పని నేను చూసుకుంటాను, నేను చేస్తాను అని ధైర్యం చేసి ముందుకు దిగి ప్రతి పనిలో వాడి హస్తం ఉంది. చిన్న కర్ర తేవాలన్నా కానీ వాడి చెయ్యి దాంట్లో ఉంది. కాబట్టి దేవుడు వాడిని మంచిగా చూసి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, అదేవిధంగా కమిటీలో ఎంతమంది సభ్యులు ఉన్నారో అందరికీ ఈ అరుణాచలం వీధిలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ దేవుడు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ఇవ్వాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కమిటీ తరఫున.
బాబాయ్ ఆయనలోనే.
లో అరుణాచలం ఇది
మీకు ఈడు పెట్టే టార్చర్ గురించి చెప్తానండి. ఇప్పుడు టైం దగ్గర దగ్గర 3:30 అయింది.
మధ్యాహ్నం కాదు, రాత్రి అయింది.
రాత్రి 3:30 అయింది. రేపు ఊరేగింపు, నాకు ట్రాక్టర్ చెప్పుండారు బావా.
పిల్లకాయలు వదలాలి నేను.
రేపు నేను స్కూల్ ఆటో తోలుకుంటాను, రేపు పిల్లకాయలను వదలాలి, 10:30కి బండి తీసుకురావాలి. ఈడు చూస్తే 4 దాకా ఏడ కూర్చోబెట్టున్నాడు. ఎప్పుడు నిద్రపోవాలా, ఎప్పుడు కోమాలోకి పోవాలా, ఎప్పుడు అవన్నీ తీసుకురావాలా.